బ్యాడ్మింటన్ క్రీడాకారులు కొత్త రకం మోసానికి తెరలేపారు. వయస్సు తగ్గించి పిన్న వయస్కులతో పోటీ పడుతున్నారు. బ్యాడ్మింటన్ క్రీడాకారులు నకిలీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లను పొందారని గుర్తించారు పోలీసులు. బీఏఐకి ఇవే దాఖలు చేస్తూ తమ కంటే చిన్నవారితో పోటీకి దిగుతున్నారు. ఈ జాబితాలో జాతీయ స్థాయిలో ఉత్తమ ర్యాంకర్లు, గోల్డ్ మెడలిస్టులు సైతం ఉన్నారు. నకిలీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లపై సీసీఎస్ పోలీసుల దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ గోల్మాల్ వ్యవహారం తల్లిదండ్రులకు తెలిసే సాగిందని తేల్చారు. బోగస్ మెడికల్ సర్టిఫికేట్లకు కొందరు వైద్యులు సహకరిస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. బ్యాడ్మింటన్ క్రీడాకారులు కొత్త రకం మోసానికి తెరలేపారు. వయస్సు తగ్గించి పిన్న వయస్కులతో పోటీ పడుతున్నారు. బ్యాడ్మింటన్ క్రీడాకారులు నకిలీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లను పొందారని గుర్తించారు పోలీసులు. బీఏఐకి ఇవే దాఖలు చేస్తూ తమ కంటే చిన్నవారితో పోటీకి దిగుతున్నారు. ఈ జాబితాలో జాతీయ స్థాయిలో ఉత్తమ ర్యాంకర్లు, గోల్డ్ మెడలిస్టులు సైతం ఉన్నారు. నకిలీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లపై సీసీఎస్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ గోల్మాల్ వ్యవహారం తల్లిదండ్రులకు తెలిసే సాగిందని తేల్చారు. బోగస్ మెడికల్ సర్టిఫికెట్లకు కొందరు వైద్యులు సహకరిస్తున్నట్లు గుర్తించారు పోలీసులు.